నమస్తే, నేను Gayathri Devi. Welcome to ismart Rythu Bidda. గార్డెన్లో ఉన్న కొన్ని పచ్చిమిరపకాయ మొక్కలు, మొత్తం అన్నీ అంటే చాలా ఉన్నాయి. కొన్ని పచ్చిమిరపకాయ మొక్కలు ఒకసారి కాయలతో ఉన్నాయి చూడండి. ఇవి మేము పొలంలో నాటడానికి నారు వేస్తాం కదా, ఆ నారంతా తీసిన తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న మొక్కలు ఉండిపోతాయి. చిన్న మొక్కలు తీసుకువెళ్ళరు, అలా విడిచిపెట్టేస్తారు. అంటే ఎక్కడైనా మొక్కలు బ్రతకకపోతే అవి తీసుకెళ్ళి రీప్లేస్ చేయటానికి అలాంటివన్నీ కలెక్ట్ చేసి తెచ్చి నేను నాటాను. ఇదిగోండి, ఇదొకటి. ఇది ఆకులు అయితే ఇలా చిన్న చిన్నగా అయ్యాయి, కానీ ఇది కాయలు బాగానే అయ్యింది. ఇదిగోండి ఇలా అయ్యాయి. కానీ మిగతా మొక్కలు అయితే చాలా బాగా కాయలు కాస్తున్నాయి, ఇంకా నాకు ఎక్కువ అయిపోతున్నాయి. ఇవేంటంటే పండినవన్నీ తీసి కొంచెం బాగా ఎండపెట్టేసి అందులో శనగపప్పు, నువ్వులు, జీలకర్ర, ధనియాలు అవి వేసి పొడిలా చేసుకొని అలా కారం తయారు చేయాలనుకుంటున్నాను. అంటే కారం అంటే మనకు కూరల్లో అట్లా వేస్తే కొంచెం రుచి బాగుంటుంది కదా, మరిన్ని మిరపకాయలు ఎక్కువైపోతాయి మనకైనా. ఇదిగోండి చూసారా, అసలు ఎన్ని ఉన్నాయి చూడండి కొమ్మలకి. ఇదిగోండి, నేనైతే పశువుల ఎరువులు తప్ప ఇంతవరకు ఏమి ఇవ్వలేదండి, పశువుల ఎరువులే ఇస్తున్నాను అంతే. అది ఒకసారి ఇచ్చి ఉంటాను. ఈ వరుసలో కూడా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయండి పచ్చిమిరపకాయ మొక్కలు అయితే. అప్పట్లో చిన్న చిన్న దొరికినవన్నీ కలెక్ట్ చేసి వేసేసాను, అవైతే చక్కగా అయిపోయాయి. ఇదిగోండి ఇక్కడ ఉంది ఈ మొక్క, కొంచెం ఇంకా చిగుళ్ళు వచ్చి బాగా అవుతుంది. మొత్తం కలుపు తీసాను కదా, మళ్ళీ గత్తం వేస్తాను. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉంది. ఇది కూడా చూసారా పండిపోతున్నాయి. అందుకే ఈ పండినవన్నీ కలెక్ట్ చేసి ఎండ పెడదాం అనుకుంటున్నాను. కాయలు కూడా చూడండి ఎంత బాగా అవుతున్నాయో, పెద్ద కాయలు అవుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.